ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, రాబోయే అమావాస్య నీకు అతిపెద్ద ప్రమాదం అనేది పొంచి ఉందమ్మా. ఒక స్త్రీ నీ వెనకే ఉంది తల్లి, నీకు అపాయం కలిగించబోతుంది. అది ఎవరో తెలిస్తే ఆ పేరు కూడా నేను ఇక్కడే చెప్పేస్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినే ముందుగా, కొత్తగా మన ఛానల్లో ఎవరైనా సరే మొదటగా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో, అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. తల్లి, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో సమస్యలు, కష్టాలు, బాధలు, నీ జీవితంలో నీకు ఎన్నెన్నో అనుభవాలు, ఇప్పటి వరకు కొన్ని సంతోషకరమైన అనుభవాలు నీకై ఉండొచ్చు, కానీ కొన్ని బాధతో కూడిన అనుభవాలు కూడా అయి ఉండొచ్చు. కానీ ఎక్కువగా కష్టాలు పడిన అనుభవాలే నీకు ఎదురయ్యాయి. కాబట్టి నీకు మనోధైర్యం, మనోనిబ్బరం అన్నీ కూడా కూడగట్టుకొని నేను బలంగా నిలబడాలి, నేను ఎప్పుడూ కూడా నా యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు, నేను నా కుటుంబానికి ఒక అండగా నిల్చోవాలి అని చెప్పి చాలా గట్టి పట్టుదలతో నిలబడ్డావు. అయినప్పటికీ కూడా నీ పట్టుదలను చూసి చాలామంది కూడా నిన్ను చూసి అసూయపడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు అలా చూసి అసూయపడే వాళ్ళలో ఒక స్త్రీ కూడా ఉంది. ఆ స్త్రీ ఎవరో చెప్తే నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు. ఎందుకంటే ఆ స్త్రీ బయటవారు కాదు, మీ ఇంట్లో వారే. అది ఎవరో కూడా నేను చెప్తాను. చెప్పే ముందు ఈ చిన్న కథను చెప్తాను విను. ఈ కథ కూడా నీ జీవితానికి ఒక సంబంధం ఉన్నటువంటి కథ అని చెప్పి గుర్తుంచుకో. ఈ అమావాస్యలోపు ఈ కథను విన్ని ఆ స్త్రీ ఎవరో నీకు తెలుసున్న తర్వాత చాలా జాగ్రత్త పడాలి తల్లి, లేదంటే పెను ప్రమాదంలో పడిపోతావు. అందుకోసమే నీకోసమే ఈ సందేశాన్ని నీకోసం తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ చిన్న కథనైతే విను. ఒక ఊర్లో అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యంలో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి కింద ఒక సైనికులు, ఆ సైనికులకు ఒక సేనాధిపతి. రాజు అంటే తప్పకుండా మంత్రి ఉంటాడు కదా. ఇక ఆ రాజ్యం అంతా కూడా చక్కగా చూసుకోవటానికి రాజు కూడా మంచిగా చూసుకోవటం, ఆ యొక్క ప్రజలకు ఎటువంటి ఆపద కలిగించకుండా చూసుకోవటం, ఇలా రాజుకు కూడా ఒక గొప్ప పేరు అనేది ఉందన్నమాట. అప్పటి రోజుల్లో ఇప్పుడు అనుకోండి మొబైల్ ఫోన్స్ అని చెప్పి, లేదంటే టీవీలు అని చెప్పి టైంపాస్కి కాసేపు గ్రౌండ్కి వెళ్ళి కూర్చోవడం, ముచ్చట్లాడడం ఇలాంటివి ఉండేవి. కానీ ఆ రోజులలో రాజుల కాలంలో అలా కాదు కదా. రాజులకి టైంపాస్ అవ్వాలంటే వేటకు వెళ్ళేవారు. అడవిలో ఉండే జంతువులను వేటాడేవాళ్ళు. సాధు జంతువులను వేటాడేవాళ్ళు కాదు, క్రూర జంతువులను వేటాడతారు. వారి యొక్క అంటే రాజ్యంలో ఉండే ప్రజలకు ఆపద కలిగించేవి అడవి పందుల్ని కానీ, లేదంటే అడవి దున్నపోతుల్ని కానీ, పులులు, సింహాలు, ఆ రాజ్యంలో ఉండే ప్రజలకు నష్టాన్ని కలిగించే జంతువులు ఏవైతే ఉంటాయో ఆ జంతువుల్ని వేటాడి వాటిని చంపి ఆ రాజులు వారి యొక్క వీరత్వాన్ని చూపించుకునేందుకు వాళ్ళు ఈ విధంగా చేసేవాళ్ళు అనమాట. వాళ్ళ యొక్క సిగ్నేచర్ అనేది వాళ్ళకి అదే. వేటకు వెళితే రాజు ఒక మంచి పెద్ద అనుభవం ఉన్నటువంటి రాజు అనే ఒక సిగ్నేచర్ అనమాట వాళ్ళకి. రాజుతో పాటు సైనికుడు కూడా వెళ్ళేవాళ్ళు. రాజు ఒక్కడే వెళ్ళడు, సేనాధిపతి కూడా వెళ్తారు, మంత్రి కూడా వెళ్తారు, అందరూ వెళ్తారు కదా. అయితే ఆ రాజు వెళ్ళినప్పుడు ఎటు వెళ్ళాడు ఆ రాజు అని చెప్పి అడవిలోకి అందరూ బయలుదేరినప్పుడు తలా ఒక దిక్కుకు వెళ్ళిపోయి ఒకళ్ళకి ఒకళ్ళు ఎదురవ్వకుండా ఉంటారు. అలా ఎదురవ్వకపోయేసరికి ఆ ముందు సైనికులు వెళ్తారు, ఒక రూట్లో వెళ్తారు. అడవిలో ఒక రూట్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక పెద్ద మహర్షి అంటే ఒక గురువు, ఒక స్వామి ఇప్పుడు తపస్సు చేసుకుంటూ ఉంటాడనమాట. అడవుల్లో మహర్షులు, ఋషులు అని చెప్పి ఉంటారు. అలా ఒక మహా ఋషి చాలా వయసులో పెద్ద ఆయన, ఆయన కూర్చొని ఘోరమైన తపస్సులో ఉన్నాడు. ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ముందు సైనికులు, ఆ సైనికులు వెళ్ళి, ఓ స్వామి, ఇటేమన్నా ఎవరైనా వెళ్ళటం మీరు గమనించారా అంటారు. అంటే ఆ స్వామికి ఇక్కడ మన దురదృష్టం ఏంటి అంటే గనక స్వామికి కళ్ళు లేవు.
కళ్ళు లేకపోయేసరికి ఇంకా అది గమనించని సైనికులు, ఓ గుడ్డి స్వామి, ఓ గుడ్డి స్వామి అని కూడా కాదు, ఓ గుడ్డోడా, ఇక్కడ ఎటుగా ఎవరైనా వెళ్ళటం చూసావా? అయినా నువ్వేం చూస్తావులే, గుడ్డోడివి కదా అని చెప్పి వెళ్ళిపోతారు సైనికులు. ఇక ఆ తర్వాత సైనాధిపతి, అంటే రాజులందరికీ కూడా ఒక లీడర్ ఉంటాడు కదా, ఆయనే సైనాధిపతి. ఆ సైనాధిపతి అటుగా వెళ్ళి, స్వామి, తపస్సులో ఉన్న ఋషి ఎవరైతే ఉన్నారో ఆ ఋషి కళ్ళు చూసి, అయ్యో గుడ్డి స్వామి, ఇటెవరైనా వెళ్ళటం గమనించావా అని చెప్పి అడుగుతారు. అయితే ఇంకా ఆయన ఇచ్చే సమాధానం ఆయన ఇస్తారు. ఇక ఆ తర్వాత ఈ సైనాధిపతి వెనకమాలే మంత్రి వెళ్తాడు. మంత్రి కొంచెం చదువుకున్నవాడు, కొంత మంచి చెడు తెలిసినవాడు, కాస్త తెలివైనవాడు కూడా. కాబట్టే ఆ రాజ్యంలో మంత్రిగా నియమించబడ్డాడు. మంత్రుడు, అయ్యా మహర్షి, ఇటు ఎవరైనా ప్రజలు గుర్రం మీద వెళ్ళటం చూశారా, గమనించారా? క్షమించాలి, మీకు కళ్ళు లేవనుకుంటా, క్షమించండి, ఎవరైనా అలకడేమన్నా మీకు వినిపించిందా ఇటు వెళ్ళటం? కొంచెం నిదానంగా నెమ్మదిగా అడుగుతాడన్నమాట. ఇక ఆ తర్వాత రాజుగారు అటు మంత్రి వెళ్ళిపోయిన తర్వాత రాజు కూడా అదే దారిలో వచ్చి, అయ్యా స్వామి మహారాజాధిపతి అంటే ఆ యొక్క పేరుతో కూడా పలకడంతో కూడా ఋషి మహా తపస్వి అట్లా ఒక పెద్ద పేరుతో పిలుస్తాడు. అంటే బాగా గౌరవం ఇస్తాడనమాట. స్వాములకు మహర్షులకు మహారాజులు చాలా గౌరవాన్ని ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. వాళ్ళని మంచిగా సత్కరించుకుంటారు, గౌరవిస్తారు, భోజనం పెడతారు, వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన విలువనిస్తారు. అయ్యా అలాగే మహాతపస్వి మహారాజాధిపతి, అయ్యా నమస్కారము, మీకు వందనాలు, ఇటెవరైనా వెళ్ళటం చూసారా? క్షమించాలి, మీకు కళ్ళు లేవనుకుంటాను కదా, మీరు అలికడేమైనా గమనించారా అని చెప్పి అడుగుతాడు. ఎందుకంటే అక్కడ ఆ యొక్క తపస్సు చేసుకునే ఋషికి కళ్ళు లేవు. ఎవరు సైనికులు, ఎవరు సైనాధిపతి, ఎవరు మంత్రి, ఎవరు రాజు అని చెప్పి ఆ మునికి కానీ, అంటే ఆ ఋషికి, తపస్సు చేసుకునే ఋషికి తెలియదన్నమాట. తెలుసుకోవడానికి మహారాజు అడిగేసరికి చివరికి ఆ మహారాజుకి ఇలా సమాధానం చెప్తాడు. అయ్యా మహారాజా, మీకు నమస్కారాలు అని చెప్తే మహారాజు అంటాడు ఏమని, అయ్యా స్వామి, మీకు కళ్ళు లేవు కదా, మరి నేను మహారాజునని చెప్పి మీకు ఎలా తెలుసు? ఎంతైనా మీ అంత అనుభవం మీకున్న అంతరిక దైవశక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా, మీరు నన్ను మహారాజు అని చెప్పి ఎలా గుర్తుపట్టారు? మీకు కళ్ళు లేవు కదా అని చెప్పి అడిగితే అప్పుడు ఆ తపస్సు చేసుకునే ఋషి చెప్తాడు, మీరు నన్ను పిలిచిన విధానం ఉంది కదా, మహాతపస్వి మహారాజా మహారాజు అని చెప్పి ఇట్లా పిలిచారు కదా, ఇలా పిలవగలిగేది కేవలం మహారాజులు మాత్రమే. ఈ మహారాజులకు మాత్రమే మమ్మల్ని గుర్తించి మాకింత గౌరవ మర్యాదలనిచ్చేది. అందుకనే నేను గుర్తించాను కాబట్టి మీరు మహారాజు అని చెప్పి నేను గుర్తించగలిగాను.
అయితే ఇటు వెళ్ళారు. అయితే మొదట నన్ను ఒకళ్ళు అడిగారు, వాళ్ళు సైనికులు. తర్వాత అడిగిన అతను సైనాధిపతి, తర్వాత అడిగిన అతను మంత్రి. ఇలా మీ రాజ్యానికి సంబంధించిన వాళ్ళే బహుశా వీళ్ళు ఉండవచ్చు. ఒక ముగ్గురు మూడు ట్రిప్పులుగా వచ్చి నన్నైతే అడిగారు అని చెప్పి మళ్ళీ మహారాజుకు ఆశ్చర్యం వేస్తుంది. అదేంటి మహారాజా, ఎలా మీకు సైనికులు వెళ్ళారు అని చెప్పి, సైనాధిపతి వెళ్ళారు అని చెప్పి, మంత్రి వెళ్ళారు అని చెప్పి ఎలా చెప్తున్నారు? మీకు అసలు ఆ యొక్క ఎలా తెలిసింది? ఆ వృత్తి అనేది ఏ విధంగా మీరు గుర్తుపట్టగలిగారు అని అడుగుతాడు. నేనైతే మీకు ఇంకా చెప్పలేదు, కానీ నిజానికి మేము సైనికులం, సైనాధిపతి, మంత్రి, నేనే వచ్చాను ఇక్కడికి. మీరు భలే కరెక్ట్గా చెప్పారు. ఎలా చెప్పగలిగారు? మీకు కళ్ళు లేవు కదా, క్షమించండి ఇలా అంటున్నందుకు. మళ్ళీ మళ్ళీ మరి ఎలా అని చెప్పి అడిగితే అప్పుడు ఆ తపస్వి అంటే మహర్షి ఏమని చెప్తారంటే, నాయన మొదట నన్ను పలకరించిన వాళ్ళు ఏ గుడ్డోడా, ఇటెవరైనా వెళ్ళారా అని చెప్పి అడిగాడు. అంటే ఆ యొక్క మాట తీరు ఏ విధంగా ఉందంటే, గుడ్డోడా అంది, నేను వయసులో పెద్దవాణ్ణి, నేను ఋషిని, తపస్సు చేసుకుంటున్నాను, ఒక గౌరవమైన స్థానంలో కూర్చొని పరమేశ్వరునికి నా జీవితాన్ని అంకితం ఇచ్చాను. అయినా కూడా నన్ను ఏ గుడ్డోడా అని చెప్పి పిలిచాడంటే దాన్ని బట్టి వాడి స్థాయి ఏంటో నేను అర్థం చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చిన ఆయనేమో గుడ్డి స్వామి అని పిలిచాడు. అంటే అతనిలో అహంకారం ఉంది, మర్యాద కూడా ఉంది. స్వామి అని చెప్పి కొంచెం మర్యాదగా పిలిచాడు. ఆ గుడ్డి అని చెప్పి కొంచెం అహంకారాన్ని చూపించాడు. అతను నాకు తెలిసి సైనాధిపతి అయి ఉండొచ్చు. ఆ తర్వాత వ్యక్తి అయ్యా మహర్షి, స్వామీజీ అని చెప్పి పిలిచాడు. ఆయన మంత్రి. ఇక్కడ పిలిచే పిలుపును బట్టి నేను వారి యొక్క స్థాయిని కేటాయించాను. ఇదే బహుశా మీ స్థాయిని నేను కేటాయించాను, రాజ్యంలో ఉండేవారై ఉండొచ్చు అనేసరికి మహారాజుకి చాలా ఆశ్చర్యం వేసింది. అయితే ఇక్కడితో కథ అయితే ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే, ఎప్పుడైనా కానీ మనిషి మాట్లాడే తీరును బట్టి ఆ మనిషి యొక్క మనస్తత్వాన్ని, మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని, ఆలోచన తత్వాన్ని అంచనా చాలా తేలికగా వేయచ్చు. అలాగే ఇక్కడ ఆ ఋషి ఏ విధంగా అయితే మనిషి యొక్క మాట తీరును బట్టి వాళ్ళ యొక్క స్థాయిని కేటాయించాడో, అదేవిధంగా మనిషి మాటను బట్టి ఎదుటివారు ఎటువంటి వారు అని చెప్పి నువ్వు అర్థం చేసుకోగలగాలి. ఎంతో గౌరవాన్ని ఇచ్చి ఎంతో మర్యాదగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. అదేవిధంగా అసలు గౌరవం లేకుండా నీచంగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. కానీ వారి స్థాయి అటువంటిది కాబట్టి, వారు కింద స్థాయిలో ఉన్నారు కాబట్టి వారి స్థాయికి తగ్గట్లుగా మాట్లాడారు అని చెప్పి వారి స్థాయి గురించి మనం ఎప్పుడూ ఆలోచించం. కానీ ఇక్కడ ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఒకరు నిన్ను మంచివారు కాదు అన్నారు అంటే వారు మంచివారు కాదు కాబట్టే నిన్ను మంచివారు కాదు అని చెప్పి అన్నారు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మంచివారు ఎప్పుడు కూడా ఎదుటి వారిని ఆహ్ నువ్వు మంచివాడివే కాదు అని చెప్పి అలా చెప్పరు. ఒకవేళ నిజంగా మంచివారు కాకపోయినప్పటికీ కూడా బాబు నువ్వు చేస్తున్న పని తప్పు, ఇలా చెయ్యకు, ఇలా ఉండాలమ్మా అని చెప్పి అది కూడా మంచి పద్ధతిలో చెప్తారన్నమాట. అలా నీ యొక్క స్థాయి నీ మాట తీరే తెలుపుతుంది. ఆ విషయాన్ని నువ్వు గుర్తుంచుకొని నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ఎదుటివారు నీతో మాట్లాడేటప్పుడు వారితో నువ్వు కూడా వారి స్థాయిని బట్టి వారికి విలువనివ్వటం అయితే నేర్చుకో. అర్థమైంది కదా? అయితే ఇప్పుడు బాబాగారు అసలు మాట ఏంటి అంటే, ఎవరి ద్వారా పెను ప్రమాదం పొంచి ఉంది, ఏ స్త్రీ వల్ల అపాయం కలగబోతుంది, అమావాస్యలోపు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఆ మాటకు వస్తే, తల్లి నీ యొక్క బంధువులలో నీకంటూ అపాయం చెయ్యాలి అని చెప్పి ఒక స్త్రీ ఎప్పటి నుంచో చూస్తూ ఉంది. ఎప్పటికప్పుడు నిన్ను తక్కువ చేసి మాట్లాడదామా, ఎక్కడ నిన్ను పాయింట్ దొరికితే వెతుకుదామా, ఎక్కడ ఎలా దొరుకుతావా, ఎలా నిన్నంటే అలుసుగా చూద్దామా, ఎలా నిన్ను తొక్కేద్దామా, నీ కుటుంబంలో పరిస్థితి ఏ రకంగానైనా మైనస్ అవుతుందా, భార్యాభర్తలు ఏమన్నా గొడవలు పడుతున్నారా, బిడ్డలేదైనా తప్పు చేస్తున్నారా, ఇలా ప్రతీదీ కూడా కనిపెట్టి కనిపెట్టి కన్ను వేసి మరీ వీక్షిస్తున్నారు తల్లి. అది ఎవరో కూడా కేవలం నీకు మాత్రమే తెలుసు. అది నీ యొక్క బంధువులలో నీ ఇంటి పక్కనే కేవలం ఒక గోడ మాత్రమే అడ్డం ఉంది. అది ఎవరో నీకు బాగా తెలుసు కాబట్టి ఆ స్త్రీతో జాగ్రత్తగా ఉండు. ఆ స్త్రీ పేరు కూడా నీకు బాగా తెలుసు. అటువంటి స్త్రీని ఎక్కడ ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచు. అలా ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి అంటే ముందు నువ్వు నీ కుటుంబాన్ని చక్కదిద్దుకోవాలి. ఇంట్లో మాట బయటకు వినపడకూడదు. ఎప్పటి పనులు అప్పుడు చక్కగా చేసుకుంటూ బిడ్డల్ని మంచి పొజిషన్లో ఉంచుతూ, మంచి చెడు వ్యత్యాసాలు నేర్పుతూ, మంచి చెడు తేడాలు చెబుతూ, మంచి పద్ధతులు నేర్పుతూ బిడ్డల్ని పెంచుకుంటూ భార్యాభర్తలు గొడవ లేకుండా అనుకువగా గౌరవంగా ఉంటే వారు ఎన్ని నంగనాచి తుంగబుర్ర వేషాలు వేసినా కూడా నీ దగ్గర సాగవు అనే విషయాన్ని వాళ్ళకి తెలిసేలా నీ యొక్క తెలివితేటలను ప్రదర్శించాలి. ఆ స్త్రీకి నువ్వు ఎప్పుడూ కూడా చిక్కకూడదు. ఒకవేళ పొరపాటున కూడా ఈ తెలివితేటలను ఆ స్త్రీతో చిక్కావు అంటే ఆ మాటలకు నిన్ను మైనస్ చేయడానికి, నీ మీద చెడు ప్రచారాలు చేయడానికి కాచుకొని కూర్చుని ఉంటుంది. జాగ్రత్త. కాబట్టి ఈ అమావాస్య దాటే వరకు కొంచెం జాగ్రత్తగా ఉండు. ఈ అమావాస్య లోపు ఆ స్త్రీని నీ నుంచి దూరం పెట్టేస్తానమ్మా, నీకు జాగ్రత్త కల్పిస్తాను. నీకు చెప్పాను కదా, చాలా జాగ్రత్తగా ఉండు, ఏమరపాటుగా ఉండకు బిడ్డ. ఏమరపాటుగా ఉన్నావు అంటే ఆ ప్రమాదం నిన్ను ముంచేస్తుంది అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు మన కోసం ఈ సందేశాన్ని తీసుకొచ్చేసారండి. బాబా మీద ఎప్పుడు కూడా నమ్మకంతో ఉంటే బాబాగారు మనకు అంతా మంచిగా చేస్తారు. ఈ బాబా నీకు తోడుండగా నీకు భయం ఎందుకమ్మా? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.